నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు బాగుండాలి. నేను, నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు బాగుండాలి. తెలుగు ప్రజలందరూ బాగుండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వికసిల్లాలని, వర్ధిల్లాలని ముక్కోటి దేవతలను, సర్వమత దేవతలను ప్రార్థిస్తున్నా. సునీతమ్మ, నీ కక్ష తీరలేదా అమ్మా? సుప్రీంకోర్టు కూడా నీ కోరిక తీర్చలేనన్నది. న్యాయస్థానానికి కూడా విసుగొచ్చేలాగా పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నారు. వివేకానంద రెడ్డి గారంటే నాకు చాలా గౌరవం, మంచి స్నేహితులు, నాకు చాలా సౌమ్యుడు. ఆయన హత్య జరగడం చాలా దురదృష్టకరం. అసలు సిసలైన నిందితుల్ని పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజం నిగ్గు తేల్చాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద కూడా ఉంది. హత్య జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి ముందు, chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది అది హత్య. ఆయన సిట్టు వేశారు, మరొక సిట్టు వేశారు. ఆ తర్వాత అధికారం మారిపోయింది. హైకోర్టులో రిట్ పిటిషన్ వేయటంతో సిబిఐకి కేసు బదిలీ అయింది. సిబిఐ విచారణ జరిపింది. అన్నీ అయిపోయిన తర్వాత కూడా మీరు మళ్ళీ పిటిషన్లు వేస్తున్నారు కోర్టులో. ఛార్జిషీటు వేసిన తర్వాత మళ్ళీ దర్యాప్తు ఏంటి? వివేకా కేసులో సునీతను ప్రశ్నించిన సుప్రీంకోర్టు, మేము ఈ కేసుని పర్యవేక్షించడం ఏంటి? ఈ వాదనను సిబిఐ కోర్టు దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు? ఒకదాని వెంట ఒకటి పిటిషన్లు వేస్తుంటే విచారణ పూర్తయ్యేది ఎప్పుడు? ఇలా వేస్తుంటే విచారణ పూర్తి కావడానికి దశాబ్ద కాలం పడుతుంది. దర్యాప్తు పూర్తి చేసిన తర్వాతే కదా ఛార్జ్షీట్లు వేసింది. అలాంటప్పుడు తదుపరి దర్యాప్తు కోరి మీరు సాధించేది ఏంటి? బెయిలు రద్దు విషయంలో మేము జోక్యం చేసుకోము. బెయిలు రద్దు విషయంలో జోక్యం చేసుకోము అంటే అవినాష్ రెడ్డి గారి బెయిల్ కావచ్చు, భాస్కర్ రెడ్డి గారి బెయిల్ కావచ్చు, ఇంకెవరి బెయిల్ అయినా సరే బెయిలు రద్దు విషయంలో మేము జోక్యం చేసుకోము. ఎందుకమ్మా జైళ్ళకు పంపే కార్యక్రమాలు పెట్టుకున్నారు? అసలు నిందితులను పట్టుకోండి. వివేకానందరెడ్డి గారిని హత్య చేసిన అసలు నిందితులు ఎవరు? వాళ్ళని పట్టుకోండి, వాళ్ళకి శిక్ష పడేలా చూడండి. సొంత కుటుంబీకులకు శిక్ష పడేలా చూడడం కాదమ్మా. సునీతను నిలదీసిన అత్యున్నత న్యాయస్థానం. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తు జరిపేలా సిబిఐని ఆదేశించాలన్న వివేకా కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి అభ్యర్థనపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఛార్జిషీట్ దాఖలయ్యాక ఇప్పుడు దర్యాప్తు కోరడం ఏమిటంటూ ఆమెను ప్రశ్నించింది. ఒకదాని వెంట ఒకటి పిటిషన్లు వేస్తుంటే విచారణ పూర్తయ్యేది ఎప్పుడని ప్రశ్నించింది. అలా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేస్తోంది. ఇదే సమయంలో వివేకా హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి తదితరులకు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసే విషయంలో ఏ విధంగానూ జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అవినాష్ రెడ్డి గారికి కానీ, భాస్కర్ రెడ్డి గారికి కానీ, శివశంకర్ రెడ్డి గారికి కానీ వచ్చిన బెయిలు రద్దు విషయంలో ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేమని చెప్పింది సుప్రీంకోర్టు. న్యాయమూర్తులు జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ సతీష్ చంద్రశర్మ ధర్మాసనం మంగళవారం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. బాగా చెప్పారు న్యాయమూర్తులు, సరైన సలహా ఇచ్చారు సునీతమ్మ గారికి. సునీతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు ఎందుకు కోపమో ఎవరికి అర్థం కావడం లేదు. తండ్రి గారి మరణం కంటే కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష ఎక్కువగా ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు. వివేకా హత్య కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరులకు హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సునీత రెడ్డి సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లు మీద తదుపరి దర్యాప్తు జరిపేలా సిబిఐని ఆదేశించాలంటూ కూడా ఆమె పిటిషన్లు దాఖలు చేశారు. సునీతమ్మ గారి తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా గారు వాదనలు వినిపించారు. సిబిఐ తరఫున సాలిసిటర్ జనరల్ ఎస్వి రాజు గారు స్పందిస్తూ ఈ కేసులో సిబిఐ దర్యాప్తు ముగిసిందని తెలిపారు. కోర్టు ఆదేశిస్తే తప్ప తదుపరి దర్యాప్తు చేపట్టబోమన్నారు. దర్యాప్తు ముగిసిపోయిందిట, సిబిఐ దర్యాప్తు. కోర్టు ఆదేశిస్తే కానీ మేము చేయలేమని చెప్పి ప్రభుత్వం తరఫున, సిబిఐ తరఫున న్యాయవాది రాజుగారు సుప్రీంకోర్టులో తెలిపారు. ఇంకేం కావాలమ్మా? 13 లక్షల డాక్యుమెంట్లను కోర్టు ముందుంచింది. వైఎస్ అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరుల తరఫున సీనియర్ న్యాయవాదులు రంజిత్ కుమార్, నాగముత్తు వాదనలు వినిపించారు. సిబిఐ ఇప్పటికే దర్యాప్తు పూర్తి చేసిందని తెలిపారు. భారీ స్థాయిలో ఛార్జిషీట్లు కూడా దాఖలు చేసిందన్నారు. 13 లక్షల పేజీల డాక్యుమెంట్లను కోర్టు ముందు ఉంచిందని తెలిపారు. ఇప్పుడు తదుపరి దర్యాప్తు అంటే కింది కోర్టు విచారణ ముందుకెళ్లే అవకాశం ఉందన్నారు. 13 లక్షల పేజీల పత్రాలు దాఖలు చేశారట. 13 లక్షల పేజీలు సామాన్యమా? ఇంకా కూడా దర్యాప్తు కావాలా అమ్మా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఎందుకమ్మా అంత కక్ష? ఆయన మీకేం అన్యాయం చేశాడు? అవినాష్ రెడ్డి గారు మీకేం అన్యాయం చేశాడు? ఏం ద్రోహం చేశాడు మీకు? అవినాష్ రెడ్డి గారు చెప్పారు, నా గెలుపుకు వివేకానంద రెడ్డి గారు కృషి చేస్తున్నారు, నాతో పాటుగా ప్రచారం చేశారని చెప్పారు. అన్ని వీడియోలు ఉన్నాయి. ఆయన హత్య జరగడానికి ముందు, హత్య జరిగి ఉండకపోతే ఆ రోజు నాడు కూడా ఆయన ప్రచారానికి వెళ్ళుండేవారు అవినాష్ రెడ్డి గారితో కలిసి. తన ప్రచారానికి సహకరిస్తున్న వ్యక్తిని హత్య ఎందుకు చేస్తారమ్మా? సొంత బాబాయిని హత్య చేయించాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమున్నది? ఆస్తి తగాదాలు లేవు, గట్టు తగాదాలు లేవు, పొలం తగాదాలు లేవు, రాజకీయ తగాదాలు లేవు కదమ్మా. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వలేదా వివేకానంద రెడ్డి గారికి? వివేకానంద రెడ్డి గారిని ఎవరు ఓడించారో కూడా మీకు తెలుసు కదమ్మా. జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇచ్చి ఓడించుకోడు కదమ్మా. ఎవరు ఓడించారో కూడా మీకు తెలుసు కదా, ఎలా ఓడించారో కూడా తెలుసు కదా, ఎందుకు ఓడించారో కూడా తెలుసు కదమ్మా. సునీతమ్మ, దర్యాప్తు అయిపోయింది, న్యాయస్థానాల్లో విచారణ జరుగుతోంది. న్యాయస్థానాలకి సహకరించమ్మా, విచారణ జరగనివ్వమ్మా, న్యాయస్థానాల్లో శిక్ష పడనివ్వమ్మా. డెఫినెట్గా శిక్ష పడాల్సిందే. నేను కూడా కోరుకుంటా. వివేకానంద రెడ్డి గారు నాకు కూడా మంచి స్నేహితుడు. ఆయన్ని శాసనసభలో చూశాను, లోక్సభలో చూశాను నేను. చాలా సౌమ్యుడు, ఎవరి జోలికి వెళ్ళే వ్యక్తి కూడా కాదు ఆయన. అటువంటి వ్యక్తి దారుణ హత్య నన్ను కలచివేసింది. హత్య చేసిన నిందితులకి కఠిన శిక్ష పడాలని కోరుకుంటూ న్యాయస్థానాలకి గౌరవం ఇవ్వాల్సిందిగా, న్యాయమూర్తులకి గౌరవం ఇవ్వాల్సిందిగా, సిబిఐ లాంటి సంస్థలకు కూడా గౌరవం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై హింద్.